హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఏపీలోని ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలపై శాసనమండలిలో నిన్న వాడివేడిగా చర్చ జరిగింది. అటు ysrcp ఎమ్మెల్సీలు లేవనెత్తిన ప్రశ్నలకు లోకేష్ బాబు గారు సమాధానం చెబుతూ గత ప్రభుత్వంలోనే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి అని ఆయన చెప్పుకొచ్చాడు. గత ప్రభుత్వంలో ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి అని లోకేష్ బాబు గారు చెప్పటం విడ్డూరం. దేనికంటే గత నాలుగు సంవత్సరాలుగా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ప్రతి మూడు నెలలకు ఒకసారి ysrcp ప్రభుత్వంలో చెల్లించడం జరిగింది. చివరగా రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ysrcp ప్రభుత్వంలో వేశారు. మళ్ళీ మూడు నెలలకి మార్చి నెలలో ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వేయాల్సి ఉండగా అది రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఉంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉందని tdp, జనసేన, బీజేపీ నాయకులు ఎన్నికల కమిషనర్ దగ్గరికి వెళ్ళేసి ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పుడు ఇవ్వడం సమంజసం కాదు అని ఆపించేశారు. ఫీజు రీయింబర్స్మెంట్ పడకుండా ఆపిన కూటమి ప్రభుత్వానిదే కదా ఈ బాధ్యత కూడా. మళ్ళీ మే నెలలో ఎన్నికలు అయిపోయిన తర్వాత మే పదహారవ తేదీ అనుకుంటా ysrcp ప్రభుత్వం దిగిపోతుంది అని తెలుసు కూడా జగన్మోహన్ రెడ్డి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను దాదాపు పద్దెనిమిది వందల కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి దాదాపు కూడా నాలుగు వేల రెండు వందల కోట్లు పెండింగ్లో ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. అప్పటికే మూడు త్రైమాసికాలకి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు రెండు వేల ఇరవై నాలుగు మేకే మూడు త్రైమాసికాలు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు సెప్టెంబర్ మాసం, జనవరి మాసం, ఇప్పుడు మార్చి మాసం, మరో మూడు నెలలు గడిచిపోయింది. అంటే దాదాపు కూడా ఆరు త్రైమాసికాలకి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఈరోజు లోకేష్ బాబు మాట్లాడిన దానికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. గత ప్రభుత్వంలోనే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి, పెండింగ్లో పెట్టి వెళ్ళారు, మేము ఇవ్వము అని అంటున్నారు. ప్రభుత్వాలు ఇలా మాట్లాడటం చట్టరీత్యా కూడా చాలా చాలా తప్పది. ఎందుకంటే మీరు అనుకున్నట్లు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అనుకుని ఉంటే రెండు వేల పద్దెనిమిది బకాయిలు దాదాపు పద్దెనిమిది వందల ఎనభై కోట్లు రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేయటం జరిగింది. అప్పుడు మోహన్ బాబు కూడా ధర్నా చేశాడు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల కోసం. ప్రతి ఒక్కరికి కూడా గుర్తుంటుంది. అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల ఇరవైలో పద్దెనిమిది వందల ఎనభై కోట్లు tdp ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు పెండింగ్ పెట్టిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను జగన్మోహన్ రెడ్డి పే చేయటం జరిగింది.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం ఉంది, నేను ఎందుకు పే చేయాలి అని అనుకోనుంటే ఏంటి పరిస్థితి? ఈరోజు కోర్సులు పూర్తయిపోయినా కానీ ప్రైవేటు యాజమాన్యాలు సర్టిఫికేట్లు ఇవ్వడం లేదు. ఆ పేద విద్యార్థుల పరిస్థితి ఏంటి అని నేను కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. బాధ్యత కూడా మీదే. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో feereimbursement బకాయిలు పడకుండా ఎన్నికల కమిషనర్కు కంప్లైంట్ చేసింది మీరే. రెండు వేల ఇరవై నాలుగు మే తర్వాత సెప్టెంబర్లో రిలీజ్ చేయాలి, జనవరిలో రిలీజ్ చేయాలి, మార్చిలో రిలీజ్ చేయాలి. ఈ మూడు త్రైమాసికాలకు కూడా మీరు నిలిపేశారు కదా. మరి మీరు రిలీజ్ చేసి ఉండొచ్చు కదా. మరి గత ప్రభుత్వం పైన నెపం నెట్టడం దేనికి అని నేను ఈ వీడియో ద్వారా లోకేష్ బాబు గారిని ప్రశ్నిస్తున్నాను. కూటమి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మాదిరిగా ఫీజు రీయింబర్స్మెంట్కు సీలింగ్ పెడుతుందా, వంద శాతం feereimbursement చెల్లిస్తుందా అని varudukalyani mlc గారు నిన్న శాసనమండలిలో ప్రశ్నించడం జరిగింది. పీడీఎఫ్ mlc కెఎస్ లక్ష్మణరావు గారు మాట్లాడుతూ ప్రభుత్వం మూడు వేల నూట తొంభై ఆరు కోట్లు బకాయిలు పెట్టడంతో క్యాంపస్ ఇంటర్వ్యూలలో ప్లేస్మెంట్ రాక విద్యార్థులు చాలా అవస్థలు పడుతున్నారు. వాళ్ళకి సర్టిఫికేట్లు లేక ప్రైవేట్ యాజమాన్యాలు సర్టిఫికేట్ ఇవ్వకుండా వాళ్ళు ఉద్యోగాలు, ప్రైవేటు ఉద్యోగాలు కూడా పోగొట్టుకున్నారు అని లక్ష్మణరావు గారు నిన్న శాసనమండలిలో చెప్పడం జరిగింది. జీవో సెవెంటీ సెవెన్ ఎప్పుడు రద్దు చేస్తారో చెప్పాలని కూడా ఆయన కోరారు. మంత్రి డోలా మాట్లాడుతూ ప్రైవేటు కళాశాలలో పీజీ చదివే వారికి feereimbursement ఇస్తాము అని అన్నారు. ఇందుకు సంబంధించి జీవో సెవెంటీ సెవెన్ రద్దుపై సమాధానాన్ని దాటవేశారు. కాబట్టి feereimbursement బకాయిలు ఇవ్వాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానిది. డొంక తిరుగుడు మాటలు మాట్లాడకూడదు. గత ప్రభుత్వం మీలాగా అనుకోని ఉంటే ఈరోజు feereimbursement వాళ్ళు రెండు వేల ఇరవైలో పద్దెనిమిది వందల ఎనభై కోట్లు ఇచ్చేవాళ్ళు కాదు. విద్య వైద్యం అనేది ప్రభుత్వాల బాధ్యత. విద్యా వైద్యాన్ని సకాలంలో విద్యార్థులకు అందించాలి. వైద్యాన్ని సకాలంలో ప్రభుత్వ ఆసుపత్రులకు పెండింగ్లో ఉన్న బకాయిలన్నీ చెల్లించాలి. గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం అంటూ కూర్చుంటే ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది అని కూటమి ప్రభుత్వానికి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.